హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి palli Pakoda. ఈవినింగ్ స్నాక్గా ఏమన్నా తినాలనిపిస్తే అప్పటికప్పుడు 10 నిమిషాల్లోనే ఈ పల్లీ పకోడాని తయారు చేసుకోవచ్చు. ఈ పల్లీ పకోడాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పల్లీలని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు కప్పు బియ్యపిండి, పావు కప్పు శనగపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. మీకు ఇంకొంచెం పుల్లగా ఉండాలనుకుంటే ఒక నిమ్మకాయ మొత్తం నిమ్మరసం తీసుకోవచ్చు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండిని కాస్త గట్టిగానే కలుపుకోవాలి. లూజ్గా కలుపుకుంటే వేరుశనగ పప్పుపై ఉండే కోటింగ్ నిలబడదు. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మంటను లో ఫ్లేమ్ పెట్టి వేరుశనగ పప్పును ఆయిల్ లేకి విడివిడిగా వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి మీడియం ఫ్లేమ్ లో క్రిస్పీగా అయ్యేంత వరకు వేగించాలి. ఆయిల్ వేడెక్కకుండా వేరుశనగ పప్పును వేస్తే ఈ పకోడా నూనెను బాగా పీలుస్తుంది. హై ఫ్లేమ్ పెట్టి వేగిస్తే పైన కోటింగ్ ఎక్కువ కలర్ వచ్చేసి లోపల వేరుశనగ పప్పు పచ్చిగానే ఉండిపోతుంది. అలా కాకుండా మంటను లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసిన వెంటనే ఇలా మూత వేసి ఫ్రై చేస్తే ఆయిల్ చిటుకులు అనేటివి మింద పడుకోకుండా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న palli Pakoda పైన కొద్దిగా చాట్ మసాలా వేసుకుంటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే palli Pakoda రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈవినింగ్ స్నాక్ గా తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.